అర్హులైన అందరికీ వెంటనే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించాలని కుత్బుల్లాపూర్ కాంగ్రెస్ నాయకుడు కొలను హనుమంతరెడ్డి డిమాండ్ చేశారు. గత ఎనిమిది సంవత్సరాలుగా కేసీఆర్ కనబడ్డ ప్రతి ఒక్కరికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయిస్తామని ప్రజలను మోసం చేస్తున్నారని ఆయన ధ్వజమెత్తారు. నిజాంపేట కార్పొరేషన్ పరిధిలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఆయన ఈ రోజు స్థానిక కాంగ్రెస్ నాయకులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో కట్టిన నాలుగు వేల మూడు వందల ఇరవై ఇళ్లను చూసి అందరినీ మభ్య పెడుతున్నారని విమర్శించారు. ఇప్పటికైనా పూర్తయిన గృహాలనైనా కనీసం లబ్ధిదారులకు అందజేయాలని ఆయన డిమాండ్ చేశారు.
ఉంది. ప్రజలు రానిచ్చేటట్లు లేరు. వాళ్ళని ఇళ్ళల్లో వచ్చి, ఆ బస్తీలలో వచ్చి, గ్రామాల్లో వచ్చి తిరిగే పరిస్థితి లేదు ఇవాళ టీఆర్ఎస్. అంత ఘోరంగా ఉంది కాబట్టి ఇవాళ ఎదురుదాడి ఏందండి? ప్రగతి
ఖబర్దార్ కేసీఆర్, ఖబర్దార్ కేసీఆర్, పేదల ద్రోహి కేసీఆర్, పేదల ద్రోహి కేసీఆర్, పేదల ద్రోహి కేసీఆర్.
ఈ కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్ అంతంత మాత్రం ఉంటుంది, పెద్ద ఏం ఉండదు. అది ఎందుకు లేదు, ఎందుకు ఇవ్వలేకపోయి నీకు ఆ రాజస్థాన్లో ఉందా ఈ మాటలు, ఈ ఎదురుదాడులు? నువ్వు తెలంగాణ.
జిందాబాద్, జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. వద్దురా నాయనా, వద్దురా నాయనా, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.